హాయ్ అండి, అటుకులతో ఉప్మా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో ఫస్ట్ ఓపెన్ చేయగానే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. సో నేను కొంచెమే చేస్తున్నాను అనమాట, అందుకోసమని కొన్ని పల్లీలు మాత్రమే తీసుకున్నా, పిల్లల కోసం చేస్తున్నాను. సో కొన్ని పల్లీలు కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నా. పిల్లల కోసమే అంటే పిల్లల పిల్లలు తినాలనే కాదండి, ఎవరైనా బ్రేక్ఫాస్ట్కి ఎవరైనా తినొచ్చు. లైట్గా ఉంటుందన్నమాట బ్రేక్ఫాస్ట్. సో ఇక్కడ నేను అటుకులు అయితే తీసుకున్నాను కదా. అటుకులు రెండు రకాలు ఉంటాయండి, కొంచెం పలచగా ఉంటాయి, కొంచెం మందం ఉంటాయి. సో అటుకులు అయితే నేను మందంగా ఉన్న అటుకులు అయితే తీసుకుని అవి ఒకసారి మంచిగా వాటర్లో కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఎక్కువసేపు నాననివ్వద్దు అటుకులని వాటర్లో, సో మెత్తబడిపోతాయి కదా. జస్ట్ అట్లా కడిగేసి పక్కన బౌల్లో అయితే పెట్టుకున్నా. ఇంకా ఆ పల్లీలు అయితే పక్కకు తీసేసుకున్నా. అదే బౌల్లో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు తీసుకుంటున్నాను అనమాట. ఇంకా పోపు అయితే వేసుకుంటున్నాను. ఇంకెవరు ఎట్లా వేసుకుంటారో ఆ విధంగానే పోపు అయితే వేసేసుకుంటున్నా. మనం ఏమేమి వెజిటేబుల్స్ వేసుకుంటామో ఉప్మాకి అనేది ముందుగానే కట్ చేసుకోవాలి. హెవీ వెజిటేబుల్స్ వేసుకోవద్దు, అట్లయితేనే టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇందులోకి నేను ఆనియన్స్ అయితే తీసుకున్నా. ఇంకా తర్వాత క్యారెట్ అయితే తీసుకున్నా. ఇవి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మీ ఇష్టం, ఆలు ఉంటే ఆలు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇవి మంచిగా కుక్ అవ్వాలి ఆయిల్లో. ఈ క్యారెట్ అయితే కొంచెం టైం పడుతుంది కదా, ఇది కాస్త మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి. మనం పెద్దవాళ్ళు కనుక తినేటట్టయితే ఇంకొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి కదా అని చెప్పి నేను కొద్దిగా వేసాను అనమాట పచ్చిమిర్చి. ఇంకా కరివేపాకు వేసుకున్నారు కదా, కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లోనే కంప్లీట్గా కుక్ అయిపోవాలన్నమాట ఈ క్యారెట్ అనేది. ఇంకా ఈ తర్వాత మగ్గిపోతుంది కదా, అందులో కొంచెం సాల్ట్, ఇంకొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సింపుల్ అండి ఇది, చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. హరీ బరీ లేకుండా మార్నింగ్ అవర్స్ బ్రేక్ఫాస్ట్ లైట్గా ఉండాలంటే ఈ విధంగా అయితే ట్రై చేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత అటుకులు మనం ముందుగానే కడిగి పెట్టేసుకున్నాం కదా, ఆ అటుకులు ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇది కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అనేది కాదు కానీ మొత్తం కలిపేసుకోవాలన్నమాట. పసుపు ఉప్పు అంతా వేసాం కదా, అంత మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొన్ని వాటర్ పోసి మూత పెట్టేసి ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ ఆ వాటర్ పోయేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. అటుకులు కొంచెం మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా కొన్ని వాటర్ మాత్రమే తీసుకున్నా. ఇంకా ఒక టూ మినిట్స్ పెట్టేసుకుంటే అయిపోద్ది.
సో ఇంతేనండి, మూత పెట్టేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. సో ఈ ఉప్మా రెడీ అయిపోతుంది, అటుకుల ఉప్మా రెడీ అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి తినండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట. తిన్నారు, పర్లేదు మంచిగానే తిన్నారు. ఇంకా ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఫైనల్గా ముందే పల్లీలు తీసి పెట్టుకున్నాం కదా, అది పైనంగా వేసేసుకోవాలన్నమాట. పైన వేసుకుంటేనే కొంచెం బాగుంటుంది ఆయిల్లో ఫస్ట్ వేసుకునే కంటే. ఇంకా ఇదండి ఉప్మా రెడీ అయిపోయింది. Thank you.